ప్రైజ్ the lord. జూన్ ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. యెహోవా అతడి చెయ్యి పట్టుకుని ఉన్నాడు కనుక అతడు నేలను పడినను లేవలేక యుండడు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసయ్య మన చెయ్యి పట్టుకుని నడిపించాలన్నా, పట్టుకోవాలన్నా, నిలబడాలన్నా ఆయన చేతిని అందుకునే స్థితిని మనం కలిగి ఉండాలి. ఆ స్థితికి అర్హమైన వారముగా సమీపంగా మనం ఉండాలి. ఆయన మన చెయ్యి పట్టుకోవాలన్నా, మనం ఆయన చెయ్యి పట్టుకోవాలన్నా ఆయన చేతికి సమీపముగా అందే విధముగా ఉంటేనే కదా పట్టుకోగలిగేది. అందుకే ఓ పాపి నా చెయ్యి పట్టుకో అని మన మంచి గొర్రెల కాపరి చేయి చాచుచున్నాడు. కావున ఇదే మంచి తరుణము. యేసయ్య చేతిని అందుకుని ఆయన మార్గంలో దేవుని సన్నిధిలో నివసించగలిగితే చేతులు పట్టుకున్న ఆయన రొమ్మున ఆనుకునే గొప్ప స్థితిని దయచేయును. ఒకవేళ నేలను పడినను వెంటనే లేవనెత్తి దైవశక్తితో పరిశుద్ధాత్మ కాపుదలతో సురక్షితంగా కాపాడువాడు. మన శత్రువులు ఒకవేళ లేవలేడని అనుకుని ఉండవచ్చు. అయితే దేవాది దేవుడు మన పక్షంగా ఉండి వారు నోళ్ళు మూతపడే విధముగా మన పక్కనే ఉండి మనతోనే ఉండి లేవనెత్తువాడు, రక్షించువాడుగా ఉంటాడు. కావున నేటి దిన దేవుని వాక్య వాగ్దానంతో నింపబడిన మనము ఆయన చెయ్యి పట్టుకుని పడిపోతామని అధైర్యం వీడి ధైర్యంతో ఆయన సన్నిధిలో సురక్షితముగా దేవాది దేవుడు తన కరుణా కటాక్షాలతో కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సైన్యములకు అధిపతి మా క్రీస్తునాథ, సైతాను చెరలో సమస్యల సుడిగుండంలో చిక్కబడిపోతున్న మమ్మల్ని నీ దక్షిణ హస్తంతో చేయి చాచి పట్టుకుని రక్షించి నీ బాహువులో సురక్షితంగా బంధించిన నీ కృపలకై కృతజ్ఞతలు చెల్లించుచున్నాము. మమ్మలను పడగొట్టవలెనని, అవమానం చెయ్యవలెనని పొంచి ఉన్న దురాత్మ శక్తులను వాటి ప్రభావిత శత్రువుల యొక్క బంధకాలలో చిక్కబడవలెనని దురాలోచనలు చేయుచుండగా నీవే మా చెయ్యి పట్టుకుని లేవనెత్తిన నీ కృపలకే, నీ సన్నిధి నాకు తోడుగా ఉంచిన కృపా కటాక్షములకే స్తోత్రములు చెల్లించుచున్నాము.
ఏ ఏ అంశములు మా ప్రియులు ఎందరో నీ ఎదుట మొరపెట్టుచు ప్రార్థనా సహకారం కోరుచున్నారు గనుక వారందరి ప్రార్థన ఆలకించి అన్నీ ఎరిగిన ప్రభువ వారి మనవులను నూరంతలుగా ఫలింపచేయుము. అట్టి ధన్యత ద్వారా కృతజ్ఞతాస్తుతులు నీ సముఖమున చెల్లించుకునే శక్తిని దయచేయుము.
ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారంలోనూ, ఆపదలోనూ, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయము.
గొప్ప కాపరి అయిన యేసుక్రీస్తు నామమున నిరంతరం ఆయన బాహువులో ఇమిడి ఉండగల గొప్ప స్థితిని త్రియేక దేవుడు అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.